బిఆర్ నైన్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం అన్నమయ్య జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ మదనపల్లిలో మత విద్వేషాలు రెచ్చగొడితే కఠినంగా వ్యవహరిస్తామన్నారు బాధితుడే తమకు న్యాయం జరిగిందని చెప్పినా కూడా వినకుండా కొంతమంది స్టేషన్ వద్దకు వచ్చి గొడవకు దిగడం పద్ధతి కాదని వారిపై కూడా చర్యలు తీసుకుంటున్నామన్నారు ఒక ముస్లిం అబ్బాయి ముందర వెళ్తుంటే వెనకాల మాలేసుకున్నాయన బైక్ మీద వస్తూ ఉంటే అతను ముందర అతను సడన్ బ్రేక్ వేయడం వల్ల వెనకాల జర్క్ రావటం కిందకి దిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరగడం జరిగింది అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ట్రాఫిక్ ఇష్యూ లాంటి సంఘటనను తీసుకుని మత కలహాలను రచ్చుగొట్టే విధంగా కొంతమంది డిస్పైట్ ఎవరైతే అఫెండ్ అయ్యాడో ఆ స్వామి చెప్పినా కూడా పబ్లిక్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు పోలీసులు న్యాయం చేశారు ఇన్ఫ్యాక్ట్ అతను వెంటనే పోలీస్ స్టేషన్లో క్షమాపణ కూడా చెప్పడం జరిగింది వాలంటరీగా అదే ఈ గొడవ ఎంతకైనా పెద్ద చేయకూడదు అనుకుంటున్నామని బోత్ సైడ్ సెగ్నల్ చేశారు అయ్యప్ప స్వామి భక్తులకి ఎక్కడా ప్రాబ్లం లేదు దీంట్లో వాళ్ళు వచ్చారు వాళ్ళకు న్యాయం జరిగిందనిపించింది వాళ్ళు మాట్లాడారు వెళ్లారు కానీ కొంతమంది రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కాని ఉండి అదేవిధంగా లోకల్గా కొంతమంది తాగేసి కూడా వచ్చి గొడవ చేశారు దీంట్లో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అఫెండ్ అయిన వ్యక్తి బాగానే ఉన్నాడు ఆయన ఆల్రెడీ నెట్లో కూడా ఆయన ఒక వీడియో పెట్టడం జరిగింది అపీల్ చేస్తూ నాకు న్యాయం జరిగింది దీన్ని ఎంతకన్నా పెద్ద చేయొద్దని చెప్పి కానీ ఏంటంటే ఈ సంఘటన అడ్వాంటేజ్ తీసుకుని ఇక్కడ ఉన్న ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ఎవరైతే మా స్టేషన్ దగ్గరికి వచ్చి ఇంకా ఇంకా అది విషయం అయిపోయిన తర్వాత కూడా మళ్ళా మళ్ళా తీసుకొచ్చి ఒక యాభై మందిని వంద మందిని వేసుకొచ్చి అక్కడ కొంతమంది మద్యమత్తులు కూడా అక్కడ గొడవ చేసినది కూడా మేము ఐడెంటిఫై చేసాం ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి జస్ట్ బికాస్ దట్ పర్సన్ ఈజ్ రిలేటెడ్ టు దట్ హోటల్లో ఉన్నారు అక్కడ కూడా వెళ్ళి అదే ధ్వంసం చేద్దామని ప్రయత్నించి ఇవన్నీ ఆకతాయిలు చేసే పనులు ఇది ఎక్కడ కూడా దీంట్లో దిస్ హాస్ బిన్ డన్ వితౌట్ ఎనీ రీజన్ సో డెఫినెట్లీ స్ట్రింజంట్ యాక్షన్ తీసుకుంటాం ఇప్పటికే యాభై మందిని గుర్తించాం మొత్తం సీసీటీవీ ఫుటేజ్లన్నీ తీసి ఇప్పుడు ఎఫ్ఐఆర్స్ అనేది లాంచ్ చేయమంటున్నాం అండ్ ఇవన్నీ తీసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం ఎవరెవరైతే పోలీస్ విధులు కాటం కలిగించారో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వీల్ ఐడెంటిఫై ఆల్ దీస్ పీపుల్ ఒక కందే ఎందుకంటే గొడవ చేయడమే కాదు దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయన్నది ఈ సందర్భంగా తెలియజేస్తాం